హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో సింపుల్గా చాలా టేస్టీగా దలియా స్వీట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ స్వీట్ కోసం ఫస్ట్ అయితే ఒక కప్ అంతా బ్రోకన్ వీట్ దలియా తీసుకున్నానండి. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఈ దలియా అనేది గోధుమ రవ్వ కంటే కొంచెం లావుగా ఉంటుంది. దీన్ని ఒక కప్పు తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండాను. నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం తీసుకున్నటువంటి దలియాను వేసి ఐదు నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్ మీద మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం దలియా తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులన్నీ నీళ్లు వేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి దీన్ని ఒకసారి కలిపేసేసి ఇది ఉడికిందా లేదా అని చెక్ చేసుకుందామండి. ఈ దలియా బాగా ఉడికిందండి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక కప్పన్ని పాలు వేసి బాగా కలిపేసేసి ఈ మిశ్రమం కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం దలియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ అంతా తురిమినటువంటి బెల్లం తురిమేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇది కూడా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు హై టు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఇలైచీ పొడి వేసి ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత చిక్కగా ఉన్నది అని. ఇంత చిక్కపడిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు దీంట్లోకే మీకు అందుబాటులో ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకోండి ఫ్రెండ్స్. నేను బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసిండాను. మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చండి. నేను అలాగే వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గసగసాలతో గార్నిష్ చేశానండి. ఇది ఆప్షనల్. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా దలియా స్వీట్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.